ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నమ్మకము మరియు విశ్వాసము. నమ్మకము మరియు విశ్వాసము. దేవుని వాక్యం చదువుకుందామండి. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనం నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డరో దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే అబ్రహాము గారు దేవుని నమ్మాడంట. కాబట్టి దేవుడు అతన్ని నీతిమంతుడిగా ఎంచినట్లుగా ఆదికాండం పదిహేనవ అధ్యాయం ఆరో వచనంలో కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఆ తర్వాత అబ్రహాము గారు తన విశ్వాసాన్ని కార్యముల ద్వారా నిదర్శనం ఇచ్చాడు. కాబట్టి ఒక వ్యక్తి కేవలం విశ్వాసంతోనే కాకుండా క్రియల ద్వారా కూడా నీతిమంతుడిగా తీర్చబడతాడని ఈ వచనాలు వివరిస్తాయి. ఆయన కార్యములు చేయుచున్నాడని చెప్పబడుతుంది. దేని బిడ్డారా మరి మరి మన విశ్వాసం ఎలా ఉందండి? మరి ప్రధాన ప్రధాన విషయాలు మనం ఈ విషయంలో చూసినట్లయితే విశ్వాసం మరి క్రియలు. ఈ యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై వచనాలు చదవండి. ఈ వచనాలు దేవుని పట్ల ఒక విశ్వాస దేవుని బిడ్డకు యొక్క విశ్వాసం అతని పనుల ద్వారా వ్యక్తమవుతుందని వివరిస్తుంది. అబ్రహాం గారే దీనికి ఉదాహరణ. ఈ వచనాలు అబ్రహాం గారి విశ్వాసం మరి క్రియల ద్వారా నీతిమంతులుగా తీర్చబడటానికి ఒక ఉదాహరణగా ఇవ్వబడ్డాడు. నిజమైన విశ్వాసం కలిగి ఉండాలి మనం. కేవలం విశ్వాసం ఉందని చెప్పడం కంటే ఆ విశ్వాసం జీవితంలో క్రియల రూపంలో వ్యక్తపరచబడాలని ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. దేని బిడ్డ ఈ యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై వచనాలు నిజమైన విశ్వాసం కేవలం మాటలతోనే కాకుండా ఆ విశ్వాసం తగిన క్రియలతో కూడా వ్యక్తపరచబడాలని తెలియజేస్తుంది. దేని బిడ్డరా అవసరంలో ఆ తోడైన వాడే స్నేహితుడు. అబ్రహాం దేవుని స్నేహితుడని కూడా మరి రా రాయబడినట్టుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అవసరంలో తోడైన వాడే ఒక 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 స్నేహితుడైన సామెత ఉంది. కానీ మీలో ఎంతమంది ఇటువంటి స్నేహితులు కలిగి ఉన్నారు దేవుని బిడ్డారా? అవసరాల్లో మన అవసరతలు మరి మన కష్టాల్లో పాలు పొందులు పొందే మంచి స్నేహితులు మనం కలిగి ఉన్నామా? ఈ కాలంలో ప్రతి ఒక్కరూ తమ బాగు తామే చూసుకుంటున్నారు, తమ కుటుంబాన్ని తమ బిడ్డలను చూసుకుంటున్నారు, కానీ ఇతరుల గురించి పట్టించుకోవట్లేదు. స్థిరంగా మనతో కూడా ఉండేవారు చాలా అరుదు. దేని బిడ్డారు ఎల్లప్పుడూ యథార్థమైన స్నేహితు కలిగి ఉండుట ఎంతో కష్టం. ఒకనాడు పేతురు యేసు ప్రభుతో ఈ రీతిగా అన్నాడు, నేను నీతో కూడా చావలసి వచ్చినాను, నేను ఎరగనని చెప్పను నేను. కానీ ఏమి జరిగిందండి? మరుసటి సమయంలోనే అతను యేసు ప్రభు ఎవరో తెలియదని చెప్పి అదే నోటితో ఆయన శపించాడు. దేని బిడ్డారు, శిష్యులందరూ యేసు ప్రభును ఒంటరిగా విడిచిపెట్టి పారిపోయారు. ప్రజలు తమ పరిస్థితుల ప్రకారం మారెదరు, కానీ యేసు ప్రభు వారు మీతో కూడా సదాకాలం ఉండింది అని చెప్తున్నాడు. నిత్యమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నానని ప్రియప్రభు వారు చెప్తున్నాడు. రోజులు మారవచ్చును, మీకెంత మీకెంతో ప్రియమైన స్నేహితులు మిమ్మల్ని మోసం చేయవచ్చు, కానీ దేవుడు ఎన్నడూ మిమ్మల్ని విడిచిపెట్టడు. ఆయన ఎల్లప్పుడూ మీతో ఉంటాడు. పేతురు గారు ఆయన్ని మోసం చేసినను యేసు ప్రభు అతను ద్వేషించలేదు, కానీ ప్రేమతోనూ కనికరంతోనూ అతను తట్టు చూచి అతను హెచ్చించాడు. దేవుడు మిమ్మల్ని కూడా ఈ విధంగా హెచ్చిస్తాడు. కనుక దేవుని బిడ్డలు అబ్రహాం వంటి విశ్వాసము క్రియలు కలిగి ప్రభుల ముందు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. అబ్రహాము గారి యొక్క విశ్వాసాన్ని ఈ ఉదయకాలంలో ఆయన క్రియలు, ఆయన విశ్వాసాన్ని చూస్తున్నాం నాయన. అటువంటి విశ్వాసం, క్రియలు కలిగినటువంటి విశ్వాసం కలిగి ఉంటకు పరిశుద్ధాత్మ దేవమా ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డకు మీరు సహాయం చేయండి తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకిరీటిని బిడ్డకు ధరింపజేసి ఒక నూతన కార్యం జరిగించుకుని ఆయన. మా తండ్రి రోగులైన బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ దినాల్లో జ్వరాలతో, రొంపలతో నాయన, టైఫాయిడ్తో, డెంగ్యూ ఫీవర్స్తో, ఇంకా ఆయా క్యాన్సర్స్తో, ఆయా మరి ఎయిడ్స్, ఆయా మరి భయంకరమైన రోగాలతో నాయన మరి ఐసీయూలో ఉంచబడి ఉంటున్నారు. వారి పట్ల మీరు కృప చూపించి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదన ప్రవాహం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన ఉన్నారో అటువారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. వా మా తండ్రి స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేకపోతే ప్రపడుతున్న యవన బిడ్డలకు నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వీసాల కోసం విదేశాలు ఉన్నత విద్యలు అభ్యసించడానికి ఉద్యోగాల కోసం వెళుతున్న బిడ్డల వీసాల విషయంలో మీ కార్యం చేసి నాయన ఆటంకాలు తొలగించి నీ బిడ్డలకు విశ్వాస ఈ యొక్క వీసాలు వచ్చును గాక, అద్భుతాలు జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, ప్రపంచ నాయకులు దీవించండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడు ఎండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.